చెప్పు.
అడుగున్నా నా క్వశ్చన్స్ అడు.
ఆ బిగ్ బాస్ నాగార్జున తనుజాని కొంచెం ఎక్కువ తిట్టారు కదా, ఏమంటారు?
ఏంది
నాగార్జున గారు
నాగార్జున తనుజని తిట్టాడు కదా ఎక్కువగా, దాని గురించి ఏమంటావు నువ్వు?
నాగార్జున గారు తిట్టింది కూడా ప్రేమతోనే తిట్టారు తనుజని, అది కూడా ప్రేమే.
అది కూడా ప్రేమనా?
మారదు.
ఎవరైతే తనుజని నెగిటివ్ చేసి మాట్లాడి ఎంత చేసినా thanuja సక్సెస్ గురించే, ఓకేనా? ఇంకా బాగా ఆడు అని ఎంకరేజ్ చేస్తున్నారు తప్ప తనుజని ఎవ్వరు పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడలేదు. నాగార్జున గారు తిట్టారంటే ఇంకా మంచిగా ఆడమని ఎంకరేజ్ చేస్తున్నారు అంతే.
మరి ఎక్కువ ఏడ్చినట్టు అనిపించింది నిన్న కూడా మళ్ళీ.
ఆ బిగ్ బాస్ లో ఏడున్న వాళ్ళు ఎవరున్నారన్నా నాకు అర్థం కాదు. ప్రతి ఒక్కరు thanuja thanuja అంటున్నారు. అసలు thanuja లేని బిగ్ బాస్ ఉందా? ప్రతి ఒక్కళ్ళు ఆమెని టార్గెట్ చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఆ నెక్స్ట్ రీతు ఏడుస్తుంది, పవన్ ఏడుస్తాడు, పవన్ కళ్యాణ్ ఏడుస్తాడు, అందరూ ఏడుస్తారు. వాళ్ళని అడగండి అన్న క్వశ్చన్స్.
అందరికంటే మించి ఆమె ఏడుస్తుంది. అందరికంటే
అది ఆమె వీక్నెస్ అన్న. అమ్మాయిలు ఆడు, ఇప్పుడు నేను ఏదన్నా అంటే నేను ఏడుస్తా.
అంటే చాలా మంది దొంగ ఏడుపు అంటున్నారు కదా, దాని మీద నీ
అమ్మాయి
అంటే కన్నీళ్లు రావట్లేదు, ఏడుస్తుంది అంటున్నారు.
ఒపీనియన్?
దొంగ ఏడుపు ఎందుకుంటుంది అన్న? సిన్సియర్ గానే ఏడుతుంది ఆమె. ఒక విషయం చెప్పండి, ఏంటంటే ఆమె చాలా సున్నితం కాబట్టి ఎవరేమనుకున్నా ఆమె తీసుకోలేకపోతుంది. కాబట్టి ఇప్పుడిప్పటికే కొంచెం పవన్ కళ్యాణ్ అనేది చూపిస్తున్నాడు. ఇప్పుడు కూడా thanuja శత్రువు అయిపోయాడు. ఎట్లా అంటే
మరి నైట్ నాకు ఎవరు సపోర్ట్ చేస్తలేరని ఏడ్చింది అంట కదా, దాని మీద నీ ఒపీనియన్?
thanuja సపోర్ట్ చేయలేదు ఏడ్చిందా?
అవును, ఎవరు సపోర్ట్ చేయలేదా నిజంగా తనుజాకి?
పక్కకి రాను.
సపోర్ట్ చేసినా చేయకపోయినా ఒకవేళ బిగ్ బాస్ లో ఎవరు చేయకపోయినా బయట ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తారు ఆమెకి. ఎందుకంటే ఇప్పుడు క్వీన్ అయిపోయింది బిగ్ బాస్. ఇన్ని రోజులేమో కానీ ఇప్పుడు ఒక తనుజాకు మంచి అవార్డు అందంటే నాగార్జున సార్ చేతుల మీదకి వచ్చినంత ఫీల్ అయిపోయాను నేనైతే నిజం.
డిమాన్ పవన్ విషయంలో కూడా నాగార్జున సీరియస్ అయ్యారు, ఏమంటావు?
డెమన్
డిమాన్ పవన్ విషయంలో తోయలేని దాన్ని కూడా కావాలని టచ్ చేస్తామని చెప్పారు కదా.
అంటే తోయలేని దానికి నన్ను తోచావు అన్నట్టు పోర్ట్రే చేసింది.
ఒక విషయం చెప్పనా, తనే కాదు ఆ ప్లేస్ లో నేనున్నా రియాక్ట్ అవుతా. ఎవడైనా వచ్చి చేస్తే అదే సారీ ఎవరైనా ఊరుకుంటారన్నా? ఆ అందుకే ఆమె రియాక్ట్ అయింది. ఇంట్లో ఆమె చేస్తే వేయించుకుంటారా? తను
అమ్మ అదిగో ఒకటే చెప్తున్నా, ఆడ వాడి చేయి కావాలని వేయలేడు. నువ్వు డిమాండ్ పవన్ గురించి మాట్లాడావు కాబట్టి వస్తున్నా.
మాట్లాడు.
ఆడు టాస్క్ లో భాగంగా జస్ట్ తీసుకెళ్దామని వచ్చాడు, దాన్ని ఏదో మ్యాన్ హ్యాండ్లింగ్ అని దాన్ని కావాలని డిమాండ్ ని బ్యాడ్ గా పోర్ట్రే చేద్దామని ట్రై చేసింది.
అది
అది బెడ్సి కొట్టింది, నిన్న మొత్తం ఏడ్చుకుంటూ కూర్చుంది. అది ఆడ జరిగింది.
అది నోటితో చెప్పాలి. దేవుడు మనకి నోరిచ్చాడు. thanuja పిలుస్తున్నారు, thanuja పిలుస్తున్నారు అన్న అలా అనాలి.
అక్క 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 thanuja పిలుస్తున్నారు కదా, వేరే వాళ్ళని పట్టుకొని లేపుకొని వెళ్ళిపోయారు.
ఆ రా ఇలా రా అంటే ఎవరైనా రియాక్ట్ అవుతారు.
బట్ ఆమె జస్ట్ ఇట్లా చేయి పెట్టగానే ఆమె ఏడుస్తుంది.
ఏ అమ్మాయినా అలాగే రియాక్ట్ అవుతది, ఓకేనా? రీతునేమను ఇంకా ఏపించుకుంటదేమో thanuja.
ఏ ఏ ఏ ఏ, ఏ.
Hand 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 no please please no bad bad only hand అంతే, ఓకేనా?
చూడండి,
thanuja అలా రియాక్ట్ అవ్వడం కరెక్ట్.
అంటే రీతుకి తనుజకి తేడా ఏంటి?
రీతు
ఆ రీతు బాగా ఆడుతుంది, ఈ తనుజమ్మ బాగా ఏడుస్తుంది కదా,
thanuja కొంచెం యాక్షన్ ఎక్కువ చేస్తారు.
ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, thanuja ఆడదంట, ఓకేనా?
కరెక్టే కదా? ఏమాడి ఒక ఒక నిమిషం అన్న.
thanuja ఎందుకు ఆడదు గేమ్?
ఈ రోజు ఈ రోజు వరకు thanuja సోలోగా ఫైట్ చేసి ఆడింది నిన్న కాకుండా వేరే ఏదైనా మంచి టాస్క్ ఒకటి చెప్పు, ఒకటే చెప్పు, రెండు మూడు వద్దు, ఒకటే.
బిగ్ బాస్ లో ఎవరు ఆడుతున్నారు చెప్పు?
డిమాన్ పవన్ సింగిల్ హ్యాండెడ్లీ ఇద్దరిని పట్టుకొని ఎట్లా
పవన్.
డిమాండ్ పవన్, ఆ పవన్
ఆడినా మీ అందరికి తెలుసు కదా.
అలాగూ వీక్ బిగ్ బాస్ ఎన్నో లైట్ స్టార్ట్ చేస్తున్నా.
అరే ఇదిగో ఒకటి చెప్తా విను విను విను. ఇదిగో డిమాన్ పవన్ కనుక ఫేమ్ అయి ఉండుంటే ఫస్ట్ నుంచి వాడు కూడా సీరియల్స్ కానీ ఏదైనా చేసి ఉంటే ఈ రోజుకి వాడే విన్నర్ అని చాలా మంది బయట చొక్కాలు చించేసుకునే వాళ్ళు. బట్ ఇతను కామన్ మ్యాన్ కాబట్టి ఎక్కువ సపోర్ట్ దొరకట్లేదు. ఇప్పుడు వీళ్ళందరూ ఏడుస్తున్నారు ఓకే, బట్ తను ఈ రోజు వరకు ఏదైనా కావాలని ఇష్యూ చేసినట్టుందా? లేదు.
కావాలని ఎవరిని హర్ట్ చేసినట్టుందా? లేదు. జస్ట్ ఏదైనా ఉంటే వాళ్ళు వాడు దాచుకుంటాడు, తన గేమ్ వచ్చినప్పుడు ఇరగదీస్తాడు. తనతో టాస్క్ ఆడాలంటే ముందులకు దడేలు దడేలు పుడతాయి గుండెల్లో. అలాంటి మనిషి డిమాండ్ పవన్. అలాంటిది తన్ని కావాలనే నువ్వు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసావు, మ్యాన్ హ్యాండ్లింగ్ ఏదో పోర్ట్రే చేయాలనుకుంది, అది బిడిచి కొట్టింది. నిన్న ఏడ్చుకుంటా మొత్తం కూర్చుంది.
thanuja కళ్ళన్నీ కూడా పవన్ మీదే ఉండే అంటారన్న, నిజమేనా?
అయిపోయింది, తిని మాట్లాడడం అయిపోయింది, తిని మాట్లాడడం
అనా అనా
thanuja కళ్ళు కూడా మొత్తం పవన్ మీదే ఉండే అంటున్నారు, నిజమేనా?
పవన్ మీద అని కాదు, అంటే నాకు ఒకటి అర్థం కాదనా, అంటే తనతో ఎవరైనా ఫైట్ చేస్తే తనే గొప్ప అని ఫీల్ అయిద్ది. అదొకటి మార్చుకోవాలి. ఓకే, నాకు పర్సనల్ గా thanuja మీద అసలు ఎలాంటి కోపం లేదు. తను ఓకే టైం వచ్చినప్పుడు బాగా ఆడుతుంది, ఓకే చాలా క్యూట్ గా కూడా ఉంటది, అందుకే నేను అక్క అక్క అని కూడా పిలుస్తా, అది వేరే విషయం. కానీ దాంతో పాటు ఏడవడమే కాకుండా మంచి మంచి టాస్క్లు ఆడి మంచిగా గెలిస్తే నేను ఇంకా హ్యాపీ అన్న. సో అది నేను చెప్పాలని.
ఆ తిని మాట్లాడడం అన్న ఒక నిమిషం, నేను ఎన్నో నేను ఎన్నో ఇల్లనా
ఓకేనమ్మా, ఇప్పుడు సీరియల్లో నటించినట్టు సీరియల్లో నటించినట్టు ఇక్కడ నటిస్తుందని ఓపెన్ గా చెబుతున్నాడు, దాని గురించి ఏమంటావు నువ్వు?
ఒక నిమిషం, తను మాట్లాడడం అయిపోయింది. పవన్ అంట రెండు వన్ వీక్ నుంచి బాగా ఆడుతున్నాడంట.
వన్ వీక్ కాదమ్మా, వచ్చినప్పటి నుంచి బాగా ఆడుతున్నాడు మనోడు.
ఆ అదే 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 సరే ఆడుతున్నాడు. మరి ఇన్ని రోజులు లేని గేమ్ ఇప్పుడు వచ్చి బిగ్ బాస్ ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అయింది? ఎన్ని వీక్స్ అయింది ఇప్పుడు బిగ్ బాస్?
టెన్ టెన్ అయిపోయింది.
టెన్ అయిపోయింది. ఇప్పుడు ఇన్ని రోజులు లేని ఇప్పుడు ఒక వన్ వీక్ నుంచి కండలు చూపిస్తూ ఆడుతూ ఎవరైనా సపోర్ట్ చేస్తారా?
అరే చింటూ ఈడా కాదురా, వాడు ఫస్ట్ నుంచి ఫస్ట్ వీక్ నుంచి ఆడుతున్నాడు, ఈ వీక్ కాదు ఫస్ట్ నుంచి ఆడుతున్నాడు.
ఆ ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఫస్ట్ నుండి ఆడితే ఇప్పుడు ఎందుకు వచ్చింది పవన్ పేరు? ఆ రీతు నేను ఇద్దరే ట్రోల్ లాగా నడుపుతుంటే వాళ్ళతో ఏం ట్రోలింగ్ చేశారు? ఆ ఎందుకు వచ్చారు నా బిగ్ బాస్ కి మీరంతా?
ట్రోల్ చేస్తారా లవ్? అరే ఇదిగో ఒకటి చెప్తా విను, మంచిగా ఆడినప్పుడు మంచిగా ఆడినని లేపుతాం, వాడు తప్పు చేస్తే తప్పు చేశాడని మేము ఒప్పుకున్నాం.
ఎందుకు వచ్చారు నా బిగ్ బాస్ అంట మీరు?
కానీ మీలాగా ఏడ్చుకుంటూ ఏం చేసినా తనే రైటు, తనే గ్రేటు, తనే సూపరు అంటే అవ్వదు. ఓకే, తప్పులు ఉన్నప్పుడు తప్పులు చూపించాలి, బాగా ఆడినప్పుడు అప్రిషియేట్ చేయాలి, అంతేగాని ఎప్పుడు తనే గ్రేట్ అంటే అవ్వదం.
అంటే ఇప్పుడు ఆడుతున్నాడు కాబట్టి మీరు సపోర్ట్ చేస్తారు. మా thanuja మా thanuja మా thanuja ఫస్ట్ నుండి ఎవరి జోలికి వెళ్ళదు.
ఆడుతున్నాడనే కాదు, ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తున్నావు అది.
ఒకవేళ thanuja జోలికి వచ్చి ఎవరు thanuja
అక్క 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 వచ్చినప్పటి నుంచి హౌస్ లో ఎక్కువ మందితో కొట్లాటలు ఎవరికి ఉన్నాయి చెప్పండి, మీరే చెప్పండి.
మంచోడికి ఎప్పుడైనా పది మంది శత్రువులు ఉంటారు.
మంచోడు కాదురా, ముంచేటోడికి కూడా ఎక్కువ ఉంటాయి రా, అది అర్థం చేసుకో
మంచోళ్ళు ఆయనకి లేదు, మంచోడికి అనేది ఈ రోజుల్లో లేదబ్బా.
అక్కడ నిన్న సపోర్ట్ నాకు సపోర్టే లేదని thanuja చెప్పింది.
ఎవడైతే నాలుగు మాటలు చెప్పి
కదా.
నాగార్జున గారికి నాకు సపోర్టే లేదు సార్ అని చెప్పింది. పబ్లిక్ అందరూ లేదు ఏలు ఎత్తి చూపించారు. దాని మీద నీ అభిప్రాయం?
అప్పుడు ఏం చేసింది?
అదే నలుగురికి ఎప్పుడైనా సరే నలుగురు వాడి పక్కన నలుగురు నలుగురు అయితే ఎవడు పక్కన ఉంటున్నాడో వాడు చెట్టోడు.
వామ్మో నలుగురు నలభై కాదురా, మొత్తం క్లియర్ గా.
నేను చెప్తున్నా ఎప్పుడైతే సింగిల్ గా చేస్తాడో, సింగిల్ గేమ్ ఆడతాడో వాడు లైఫ్ లో సక్సెస్ అవుతాడు.
అంటే ఇప్పుడు దాకా ఆమె సింగిల్ గా ఆడిందా?
ఓకేనా?
అప్పుడు దాకా సింగిల్ గా ఆడిందా?
సింగిల్ గా ఆడడానికి ట్రై చేస్తుందన్న,
ఈ ఒక్క మాట కనుక నువ్వు
ఎక్కడ ఆర్మీ పవన్ గారు సపోర్ట్ చేశాడు కదా,
చేస్తుంది
చెప్తే నేను చచ్చిపోతా నిజంగా. ఆమె సింగిల్ గా ఆడుతుందంటే నేను చచ్చిపోతా
ఆర్మీ పవన్
అన్న.
నిజంగా చెప్తున్నా.
రీతు పవన్ ఉన్నారు, డబుల్ ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు.
పవన్ కళ్యాణ్ రీతు ట్రై చేస్తా.
సరే ఒక ఒక నిమిషం, ఇప్పుడు పవన్ కి రీతు ఏదైనా టాస్క్ లో హెల్ప్ చేసిన ఒక టాస్క్ చెప్పు. నువ్వు అంటున్నావు కదా వాళ్ళు వాళ్ళు ఉన్నారని, సో చెప్పు.
డిమాండ్ పవన్.
లేదురా, ఎందుకంటే వాడు సోలో ఫైటర్ రా వాడు.
ఆ ఫైటర్ చూద్దాం చూద్దాం. ఒక విషయం చెప్పనా, విజయానికి అనేది ఆ కింద పడడం లేకడం అనేది మన చేతుల్లో లేదు, జనాల చేతిలో ఉంది.
అంటే ఇప్పుడు వచ్చినప్పటి నుంచి thanuja కిందే పడింది అంటావా?
కాబట్టి ఒక విషయం చెప్తున్నా, రీతు అదేంటి పవన్ కండలేసి ఆడినా సరే ఫైనల్ గెలిస్తే మాత్రం రీతువే. ఒక ఆడపిల్ల సపోర్ట్.
రీతువేనా?